శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి హరి ఓం శ్రీ మహానమ ముఖ్యంగా రాహుకేతువులు మనకు దీర్ఘకాలిక గ్రహాల్లో శని గురు రాహుకేతువులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి ఇవి పాపగ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధిక ప్రాధాన్యత పాపగ్రహం కేతువు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహుకేతువుల వల్ల మనకి ఏమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతువరి మిగతా మండమంతా కూడా తల కాకుండా ఉండేటువంటిదంతా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్పం ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్య చంద్రులను మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళ యొక్క నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుత బాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహుకేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అప్రాడ్ కానీ అలానే కేతు ఉంటే కనుక యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ ఈ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైన వ్యాధులకి గురి చేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రాహుకేతులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి శుభాశుభాది గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానాల్లో ఉండడం ముఖ్యంగా పాపలు మూడు ఆరు పదకొండు మనం గోచర ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల త్రికోణాలు స్వచ్ఛ ఉత్త క్షేత్రాలు అనేటువంటివి రాహుకేతకు లేవు గానీ కొన్ని మతాంతరాల్లో మనకు స్వక్షత్రాలని స్వక్షేత్రాలని త్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుందాము ఇవి ఎప్పుడు కూడా వక్రీగత అయి తిరుగుతూ ఉంటాయి రాహుకేతువులు కాబట్టి వాటి యొక్క పరిమాణం మనం చూసి తద్వారా రాహుకేతుల యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం శ్రీమాత నమః రాశి వారికి రాహుకేతుల మార్పులు చూసినట్లయితే ధనుస్సు రాశి వారికి రాహు మూడవ స్థానము కేతు నవ స్థానం సంచారం చేస్తున్నారు కాబట్టి ధనుస్సు వారికి ఈ యొక్క మూడవ స్థానము రాహు తొమ్మిదవ స్థానం కేతు సంచారం చేస్తూ మూడో స్థానం సంచారం చేయడం వల్ల రాహు మన క్లేశం ధైర్య హానిస్తే భాతృద్వేషం మనహాని మహాకష్టం విక్రమస్థోరవి అంటే తృతీయ స్థానం ముందు ధైర్య సాహసాలకి లోటుండదని కీర్తి ప్రతిష్టలు పొందుతారని కొంతగా సహోదరుల కలహాలు ఉండే అవకాశం ఉందని వివిధ రూపాల్లో కొంతవరకు కష్టాలు లభించే అవకాశం ఉందని మనకు ధైర్యంగా ముందుకు సాగాలని తృతీయంలో ఈ యొక్క రాహు ఉండటం వల్ల పాపగ్రహాలు యోగప్రదంగా ఉంటాయని యశస్సు కీర్తి లాభాలు పెరుగుతాయని సౌభాగ్యమని సర అట్లాగే మిమ్మల్ని ప్రబలమైనటువంటి అంటే బయట నుంచి ఏదైతే మిమ్మల్ని సపోర్ట్ చేసేవారు గుణగణాలు ఎక్కువగా మిమ్మల్ని సపోర్ట్ చేయటము తద్వారా మీకు మద్దతు ఇవ్వటం ప్రతి విషయంలోనూ మీకు ఆదరాభిమానాలు ఎక్కువగా చూపెట్టడం కాబట్టి మిమ్మల్ని గౌరవించడం లాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనుస్సు రాశి వారికి మూడవ స్థానంలో ఉండడం వల్ల అట్లానే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానంలో కేతు సంచారం చేయడం వల్ల గజనాశం గోభం భాగ్యస్థోపణి యా మనస్సూఖ్యము అంటే సదానందంగా ఉండడము చిత్త చాంచల్యం నివృత్తి కావటము ఒక నిర్ణయం మీద గట్టిగా కట్టుబడి ఉండటము భోజనం చేయటము ఎటువంటి భోజనం ఎక్కడికైనా వెళ్ళి వినోదాలు విందులు పాల్గొంటము అలానే ఇది మనది కాదనుకున్నది కూడా మన దగ్గరికి వచ్చి అన్ని రకాలైనటువంటి యోగప్రదంగా ఉండడము అలానే కొంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది అనుకోని విధానంగా అలా ప్రయాణాలు చేసి కార్యాలు జయమయ్యే అవకాశం ఉంటుంది ధరుస్తు రాశి వారికి మళ్ళీ పునః ధన ప్రాప్తి కూడా కలిగే నష్టమైన ద్రవ్యము ధనం ఏదైతే ఉంటుందో కాలములాగా ధనము కూడా మళ్ళీ రిటర్న్గా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది అంటే యూనివర్సల్కి మీరు ఏమి ఇచ్చారో తిరిగి అది వస్తుంది అని ఏదైతే కారణం ఉందో అలానే మీరు ఒక బంతిని ఏదైతే వేస్తారో మళ్ళీ ఆ బంతి మీరు అనుకూలంగా స్వలాభంగా వచ్చి చేరుతుంది కాబట్టి ధనుస్సు రాశి వారికి రాహుకేతులు యోగప్రదంగా ఉన్నారు తృతీయము నవ స్థానం తొమ్మిదవ స్థానంలో కాబట్టి రాహుకేతులకి యోగప్రదంగా ఉన్నాయి వీళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఇబ్బందులు పడే అవసరం లేదు కానీ అయినా కూడా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల ఏదైనా కార్యాలు సఫలీకృతం కాకపోతే గణపతి ఆరాధన చేసుకోవటము ప్రతి మంగళవారం రోజున గణపతి అష్టోత్తరం చేయటం గణపతి ప్రార్థన చేయటం లాంటి చేయటం వల్ల సంకష్టహర చతుర్థి వ్రతం గనక మంగళవారం వస్తే తగిన విధానంగా వ్రతాది కాలు చతురాలు తర్పణాలు చేసి స్వామి అనుగ్రహం పొందడం చాలా విశేషంగా చెప్పబడుతుంది కాబట్టి ఈ యొక్క ధరస్సు రాశి వారు కేతు ఆరాధన గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల రాహుకేతుల మార్పు వల్ల కొంత లాభం చేకూరే అవకాశం ఉంటుంది ధనస్సు రాశి వారికి ఇంట్లో అవకాశం ఉంటే హోమం నవగ్రహ హోమం కానీ అట్లానే ధాన్యదాలు ఇవ్వటం కానీ ఇది చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి మినప గారల్ని కానీ ప్రతి శనివారం కూడా ఆకుపూజ ఆంజేయస్వామి చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క తేనె నైవేద్యంగా పెట్టడము ఆ తేనెని అయితే తాటి బెల్లంలాగా అవి ఏవైతే ఉంటాయో వాటి నైవేద్యంగా పెట్టి అవి మనకు ఆవు కానీ మిగతా వాటికి ఆహార దానంగా పెడితే గనక ఆకుకూర లాంటివి చాలా మంచి విషయాలు అయినటువంటి కొన్ని మంచి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది మీనరాశి వారికి మొత్తం మీద ద్వాదశ రాసుల వారికి రాహుకేతు భ్రమణం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు చెడు ఫలితాలు ఉంటాయి ఎందుకంటే రాహు కుంభంలోకి వస్తున్నాడు మీరు అన్నీ కూడా చూస్తున్నారు ఇప్పుడు వ్యక్తిగతంగా ఇప్పటివరకు చెప్పాము ప్రపంచం మీద ఏ విధంగా ఉంటాయి రాహుకేతుల ప్రభావం అంటే భూకంపాలు జలంలో యుద్ధాలు చేయటం జలం మీదుగా మత కొల్లాల చాందస్వాదాలు ఎక్కువ కావటం మా మతమే గొప్పదని చెప్పుకోవటం ప్రతి మతాన్ని మనం ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటం అలాగే రెచ్చగొట్టడం మనిషిని ఆ మత చాందసవాదంగా అలానే కొన్ని విదేశీ ప్రయాణాలు విరమించుకోవటం ఎందుకంటే విదేశాలు ప్రయాణాలు చేయటం వల్ల ఏమీ వచ్చే అవకాశం లేదని కొన్ని మినరల్స్ భూగర్భగనులు తీసి వెలికి తీసే అవకాశం ఉంటుంది అలానే ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం ముసుగు దొంగలు ఎక్కువ ఉండటం ముసుగు దొంగలంటే మోసపూరితమైన ఆలోచనలు లేడం అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా ధననష్టం కావటం అలానే కేతువు కూడా మీకు ఈ యొక్క ఉన్నట్టుండి సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరుచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందటం లైవ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడనిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడ పడిపోవటం అంటే ఆచార వ్యవహారాల్లో మార్పు రావటం లాంటివి కేతు సూచిస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మన ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రాహు కేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడు పరి ఉంటాయి ఎప్పుడు కూడా కలబవ్వది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తుంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం సర్పదోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళట్లనే పితృశాపాలని ఇలాంటి శాపాలు